అందరూ నమస్కారం, నేను రమేష్. fibernet corporation ఇప్పుడు వార్తల్లో ఎక్కువగా కనిపిస్తుంది జీవి రెడ్డి గారి ప్రెస్ మీట్స్ వల్ల. అసలు fibernet కార్పొరేషన్ని సమూలంగా నాశనం చేయడానికి ఎవరైనా ప్రయత్నిస్తున్నారా అన్నది ప్రధానమైన సమస్య. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అసలు fibernet కార్పొరేషన్ పెట్టింది ఒక గొప్ప విజన్తో. నారా చంద్రబాబు నాయుడు గారిని గొప్ప విజనరీ అని ఎందుకంటారంటే, అది కొంచెం అర్థం చేసుకుంటే మనం కమ్మోళమే కావక్కర్లేదు. ఎందుకంటే నాకు కమ్మోళ్ళకి ఏం సంబంధమే లేదు. కమ్మ వాళ్ళు కాకపోయినా కాస్తో కూస్తో కామన్ కామన్ సెన్స్ ఉన్న ప్రతి వాడు ఒప్పుకొని తీరాల్సిన నిజం ఆయన విజనరీ అని. దానికి కారణం నేను చెప్తాను. fibernet కార్పొరేషన్ ప్రధానమైన ముఖ్యమైన ఉద్దేశం వాళ్ళకి ఏంటంటే, పల్లెటూరులో లేదా గ్రామాల్లో ఉన్న స్కూల్లో వీళ్ళందరి దగ్గరికి ఇంటర్నెట్ అనేది వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రైవేట్ ఇంటర్నెట్, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, నాకు ఇంత ఎంబీపీఎస్ కావాలి, నేను పెట్టించుకోగలను, డబ్బులు ఇస్తాను. నాకు ఇంటర్నెట్ గురించి ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది నా ఉద్యోగం కాబట్టి. కానీ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ఇంటర్నెట్ అంటే ఏంటి, ఇంటర్నెట్ని ఎలా వాడాలి, లేదా ప్రపంచంలో ఏం జరుగుతుందో ఎలా తెలుసుకోవాలి అన్నది చెప్పడానికి fibernet కార్పొరేషన్ పెట్టారు. fibernet కార్పొరేషన్ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మొత్తం ఆంధ్ర రాష్ట్రం మీద మొత్తానికి ఇంటర్నెట్ కనెక్షన్ అంతా గవర్నమెంట్ నుంచి వెళ్ళాలి. అది ఫైబర్ ఆప్టికల్ అంటే స్పీడ్ ఎక్కువగా ఉండే విధానం ద్వారా ఎవరు ఎన్ని ఎంత స్పీడ్ కావాలనుకుంటే అంత డబ్బులు పే చేస్తూ ఆ ఇంటర్నెట్ తీసుకోవాలి. అలాగే గ్రామ గ్రామాల్లో ఇంటర్నెట్ ఉంటుంది. అలాగే గ్రామాల్లో ఉన్న స్కూళ్ళు వీళ్ళన్నింటిలో ఇంటర్నెట్ వాడుకుంటారు. సో స్కూల్లో కూడా పిల్లలకి బోధన ఇవన్నీ చేయడానికి ఆ ఇంటర్నెట్ ఇవన్నీ పనిచేయాలి. అలాగే దీని ద్వారా గ్రామంలో మీరు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలనుకుంటే చాలా హ్యాపీగా పెట్టుకోవచ్చు. లేదా గ్రామంలో ఒక చిన్న కంటెంట్ తయారు చేసే కంపెనీ పెట్టాలనుకున్నా మీరు హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఒక నలుగురికి ఉద్యోగాలు కూడా ఇవ్వచ్చు. ఇలా మీరు చెప్పుకుంటూ పోతే ఇంటర్నెట్ ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి అక్కడలో విపరీతమైన ఉపాధి అవన్నీ కలిగించడానికి ఎంతో ఆలోచనతో పెట్టేది fibernet కార్పొరేషన్. అయితే ఇది తను స్టార్ట్ చేశారు రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు గారు కష్టపడి పైప్ లైన్లన్నీ సిస్కో సహాయంతో. ఎందుకంటే మీకు నెట్వర్క్స్ అన్నీ కావాలనుకుంటే సిస్కో సిస్టమ్స్ అన్న కంపెనీతోనే చేస్తారు. ప్రపంచంలో ఎక్కడైనా వాళ్ళే చేస్తారు. రౌటర్లు, మోడమ్లు, ఇంటర్నెట్ కేబుల్స్, కనెక్షన్స్ అన్నీ చాలా వరకు వాళ్ళు చేస్తారు.
వాళ్ళ ద్వారా అవన్నీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అమ్మఒడి అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రతి పనిని నిర్వీర్యం చేయాలి. అది ప్రజావేదిక అయినా కావచ్చు, fibernet కార్పొరేషన్ అయినా అవ్వచ్చు. fibernet కార్పొరేషన్ అప్పటి నుంచి నిర్వీర్యం చేయడం మొదలుపెట్టారు. మొదటగా వాళ్ళకి ఇచ్చిన ముఖ్యమైన సందేశం ఏంటంటే, మీరు ఇంటర్నెట్ ఎంత చెత్తగా ఉంటే అంత చెత్తగా ఉండాలి, సమస్యల్ని పరిష్కరించకూడదు, ఎక్కడ ఫైబర్ ఆప్టిక్ కేబుల్ని విస్తరించకూడదు. మొత్తం మీద ఐదేళ్ళలో కలిపి ఎనిమిది వేల కిలోమీటర్లు కూడా నెట్వర్క్ వేయలేదు. ఆ ఎనిమిది వేలు కూడా ఎందుకు వేసారో పెద్ద ఆయనకి కానీ ఈరోజు ఆ విషయం తెలిస్తే వాళ్ళందరినీ ఏం చేస్తారో కూడా తెలియదు. పెద్ద ఆయన అంటే చంద్రబాబు నాయుడు గారు కాదు, ఎవరైతే నిర్వీర్యం చేయాలనుకున్నారో ఆ పెద్ద ఆయన. అంటే మొత్తం మీద fibernet కార్పొరేషన్ని నాశనం చేసి అని పేరు ఎక్కడా వినిపించకుండా ఉండాలని ప్రయత్నించి చాలా వరకు సఫలీకృతం కూడా అయ్యారు. ఎందుకంటే ఐదేళ్ళలో మొత్తం డ్యామేజ్ అంతా చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం దాన్ని బయటికి తీసి ఎలాగైనా fibernet కార్పొరేషన్ని ఆ విజన్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారు. జీవి రెడ్డి గారు fibernet కార్పొరేషన్ తాలూకా డైరెక్టర్ అవ్వడం జరిగింది. ఆయన ఈ పనిని ఎలాగైనా చేయాలని చూస్తున్నారు. అంత ఈజీయా? అదే సినిమాలో తనికెళ్ళ భరణి చెప్తాడు, సేత్తో అంత ఈజీ కాదని. అలాగా అక్కడ అధికారులు ఎవరు నాలుగు వందల మందిని తీసిమన్నారు. ఎందుకంటే వాళ్ళందరూ పేపర్ మీద ఎంప్లాయీలు మాత్రమే. సార్ మన శాంతి గారు చెల్లెలు సార్ ఫైబర్ నెట్లో ఉద్యోగం రగిలిపోద్ది. కానీ మనం ఏం అనకూడదు, మనం మంచి వాళ్ళం కదా. సో అలాగా మొత్తం మీద అందరికీ ఉద్యోగాలు జీతాలు అవన్నీ ఇస్తారు. సార్ మనోడు ఎందుకు పనికి రాకుండా గొర్రె పిల్లల చుట్టూ తిరుగుతున్నాడంటే, పడేద్దాం fibernet కార్పొరేషన్ పడేయండి, జీతాలు ఇస్తారు, అక్కడ తాడేపల్లిలో వెళ్ళి గిన్నెలు తోమండి. ఓ ఓకే. సో అలా మొత్తం మీద నాలుగు వందల మంది ఉద్యోగుల్ని అనవసరంగా ఉన్నారు పేపర్ మీద, తీసేయండి దయచేసి అని జీవి రెడ్డి గారు అధికారులకు చెప్తే ఎవడు రేడు మనకి చెప్తాడని చెప్పి ఎవడు పట్టించుకోలే. ఎండి అంట, ఐఏఎస్ ఆఫీసర్ అంట, వీళ్ళందరూ ఎవరు పట్టించుకునే పట్టించుకోలేదు. ఏం బీక్తాడు చూసుకుందాం, మన వెనక మహాశక్తి ఉంది, ఇది పెద్ద విషయం కాదని. ఆయనకు అర్థం కావట్లేదు జీవి రెడ్డి గారికి. సరే ఇది దీన్ని ఎలా బాగు చేయాలి, ఇప్పుడు వాళ్ళేమో కనీసం ఉద్యోగం తీయండి రా సంతకం పెట్టమంటే పెట్టట్లేదు. ఆగస్ట్ నుంచి వచ్చిన అధికారి ఎవరైతే ఉన్నారో ఆగస్ట్ నుంచి ఇప్పటి వరకు జీరో రెవెన్యూ, లేదా కూటమి వచ్చిన ఎనిమిది నెలల్లో జీరో రెవెన్యూ వచ్చింది. అంటే ఎవరి దగ్గర వసూళ్ళు చేయలేదు, ఏం లేదు, జీతాలు మాత్రం ఇస్తున్నారు. అలాగే ఫైబర్ నెట్ని విస్తరించడానికి కావాల్సిన పనులు ఏం చేయాలి, ఇంటర్నెట్లో ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలి, ఎవరికి అవసరం లేదు.
ఈరోజు జీవి రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే, ప్రెస్ మీట్ పెట్టి ముగ్గురు పేర్లు చెప్పి వాళ్ళని ఉద్యోగం తీసిమన్నారు. అంటే కనీసం ప్రెస్ మీట్ అని పెడితే రేపు ఉదయం దీన్ని ఈనాడు పేపర్లో, ఆంధ్రజ్యోతిలో ఇలాంటి కొన్ని పేపర్లో రాస్తే అలాగైనా వాళ్ళ ముగ్గురిని ఉద్యోగం నుంచి అధికారులు తీస్తారేమో అని ఆయన ఆశ. అది కూడా గ్యారెంటీ లేదు పాప. ఒక డైరెక్టర్ గారు, ఒక చైర్మన్ గారు ఎంత దయనీయమైన పరిస్థితిలో ఒక కార్పొరేషన్ అభివృద్ధి చేయాలి అన్న ఒక సంకల్పంతో జాలి వేస్తుంది నాకు. జాలి నిజంగా. ఆంధ్ర రాష్ట్రం ఎక్కడుంది అసలు, ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి వెళ్ళబోతుంది, దీనికి అసలు పరిష్కారమే లేదా? నాకు అసలు అర్థం కాని పజిల్ ఇది. ఏదో అద్భుతం జరుగుతుందని, జరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ కోరుకుంటూ మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.